దానికి ఒక మేబీ రీజన్ కూడా ఉండొచ్చు. ఇప్పుడు ఒక్కొక్కళ్ళు ఇప్పుడు మనం ఏదన్నా నేర్చుకునేది మన చుట్టూ ఉండే వాతావరణాన్ని బట్టి నేర్చుకుంటుంటాం.
హ్మ్.
పవన్ కళ్యాణ్కి తన సామాజిక వర్గమే తన చుట్టూ ఉంటుంది మ్యాక్సిమం.
అదే. అవును. హ్మ్. హ్మ్.
ఈ సామాజిక వర్గమే వాస్తవంగా చెప్పాలంటే వీళ్ళు పెత్తందారులు కాదు, అట్ the same time సేవకులు కాదు. వీళ్ళు ఒక రకంగా చెప్పాలంటే సూపర్వైజర్లు.
హ్మ్.
మీరు గోదావరి జిల్లాలో చూసినా, కృష్ణా నుండి అటు పక్క దాకా చూసినా, ఉత్తరాంధ్ర దాకా చూసినా, ఇటు రాయలసీమ చూసినా, బలిజ కాపు సామాజిక వర్గం వాళ్ళు డబ్బులు పెట్టుబడి పెట్టేవాళ్ళు ఒక ఎత్తు అయితే, పని చేసేవాళ్ళు ఒక ఎత్తు అయితే, వీళ్ళిద్దరి మధ్యన అనుసంధాన పాత్ర వీళ్ళు పోషిస్తారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అంటే డబ్బులు వాళ్ళు పెట్టుబడి పెట్టి పొలాలు అక్కడ ఉంటే, ఈ పొలాలని కౌలుకు తీసుకునినో పండించే కార్యక్రమమో రైతు చేస్తే, వీళ్ళిద్దరి మధ్యన అదలాయించి పని సక్రమంగా జరిగేటట్టు చూసే బాధ్యతలు కాపు సామాజిక వర్గం ఎక్కువగా తీసుకుంటుంటారు.
హ్మ్. అవును. అందుకే పెద్ద కాపులంటారు. హ్మ్.
కాపు అంటేనే అది కాపు కాయటం, అందుకనే కాపు అనే ఒక ఎబ్రివేషన్ వాడతారనమాట.
హ్మ్. పెద్ద కాపు. అవును. కాపు కాయడు. అంతే. హ్మ్. అవును. అవును.
ఆ ప్రయోజనానికి కాపు కాస్తారు అన్నట్టు.
అవును. హ్మ్.
ఆ వర్గం ఈయనకి ఎక్కువగా టచ్లో ఉంటుంది.
హ్మ్.
మిగతా వర్గాలు కూడా ఉంటాయి, కానీ ఈయన సైకలాజికల్ అలాగే జెనెటికల్ భావజాలం అది ఉంటుంది.
హ్మ్.
ప్లస్ అదే వచ్చుతుంది.
హ్మ్. హ్మ్.
చుట్టూ ఉండేవాళ్ళు కూడా ఎక్కువగా వాళ్ళే ఉంటారు.
హ్మ్.
వాళ్ళకేంటి ఇప్పుడు మీ